అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం వేములపూడి గ్రామంలోని ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థిని పదమూడు సంవత్సరాల మైనర్ బాలికను పాఠశాలకు వచ్చిన తర్వాత వేములవాడకి చెందిన యువకుడు బయటకు తీసుకువెళ్లినప్పటికీ పాఠశాల సిబ్బంది పట్టించుకోలేదని బాలిక తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం తెలిసిన బాలిక తల్లిదండ్రులు స్కూల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉదంతంపై బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సీపట్నం రూరల్ ఎస్ఐ భీమరాజు విచారణ చేపట్టారు. కాగా పాఠశాల వెళ్లిన బాలికలు అదృశ్యం అవుతుండడంపై వారి తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై ప్రిన్సిపాల్ స్పందిస్తూ ఉదయం తొమ్మిది గంటల తర్వాత పాఠశాల నుండి బయటికి వెళ్లటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించమని, పాఠశాలకు వచ్చే క్రమంలో ఏదైనా ఘటన జరిగితే తామెలా బాధ్యత వహించగలమని విచారణ ఇచ్చారు.
పిల్లే బయటికి వెళ్ళిపోయింది ఖచ్చితంగా అని చెప్పేసి అన్నారు ఇందాక.
Sir, eight thirty to nine మధ్యలో అందరు రావటం జరుగుతూ ఉంటుంది స్టాఫ్. ఆ టైంలో వాళ్ళు ఎవరు పర్మిషన్ తీసుకోరు. After nine if they want to go out, definitely they take the permission of the class teacher or the P E T, or else it they come directly to me.
అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే లోపలికి వచ్చిన తర్వాత అటెండెన్స్ లోపు వెళ్ళిపోవచ్చు పిల్లలు, తప్ప ఇబ్బంది ఏం లేదు.
Sir, ఇప్పటి వరకు మీరు మీరు దాన్ని ఏదో ఇచ్చేసి రాయాలి అంటే మీరు ఎన్నన్నా ఎన్ని రకాలుగా రాయొచ్చు.
ఉమ్. అవును.
నాకు తెలుసు విలేకరులు ఏదైనా రాయగలరు. నేను మీరు దాన్ని ఎట్లా అన్నా చెయ్యండి, ఏ స్కూల్లో జరగట్లేదు ఎయిట్ థర్టీకి పిల్లలు వచ్చి బయటకు వెళ్ళండి.
వెల్ అదే మేడం, లోపలికి వచ్చిన తర్వాత ఆపితే ఈ ప్రాబ్లం ఉన్నది కదా అని అంటున్నారు పేరెంట్స్, అంతే.
అదే సార్, మీరు చెప్పండి, ఆపుతాం ఈ రోజు నుంచి.
ఓకే, అదే.
రైట్.